Praise lord. ప్రభునామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథములో నుంచి ఒక వచనం చదువుకుందామండి. కీర్తనల గ్రంథము 116వ కీర్తన, 116వ కీర్తన మరి 5వ వచనం చదువుతానండి. యెహోవా దయాళుడు నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు. యెహోవా దయాళుడు నీతిమంతుడు అంటే is righteous God. Our God is a righteous God. ఆయన యొక్క నీతిమంతత్వం అనేటువంటిది ఆకాశం అనేటువంటిది చూసినట్లయితే మరి ఆయన నీతి అంత గొప్పదిగా ఉంటుంది. అటువంటి యొక్క దేవుని యొక్క నీతిని గురించి మనము ఈ దినము కొన్ని వచనాలు మనం ధ్యానించుకుందాం. దేవుని యొక్క నీతి అంటే ఏంటి అనేటువంటిది మనం గమనించినట్లయితే 103వ కీర్తనలో 103వ కీర్తన 17, రైట్, 17, 18 వచనాలు, 17, 18 వచనాలు చూసి, ఆయన నిబంధన గైకొనుచు ఆయన కట్టలను అనుసరించి నడుచుకున్న వారి మీద, యెహోవాయందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును, ఆయన నీతి వారి పిల్లల పిల్లల తరమునకు నిలుచును. బాగా గమనించాలి. ఇక్కడ చూసినట్లయితే ఎవరైతే మరి దేవుని యొక్క కార్యాలు మరి గమనించి వాటి మీద ధ్యానించి ఆయన వాక్యాన్ని నిబంధనను గైకొనుచు అంటే దేవుని యొక్క మాటలకు లోబడుచు ఆ మాటల ప్రకారం నడుచుకునేటువంటి వారికి ఏం జరుగుతుంది అంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే వారికి మరి కృప, ఆయన కృప యుగ యుగములు నిలుచును అంటాడు. సో ఎవర్ లాస్టింగ్ అది. ఆయన మరి వారికి మాత్రమే కాదు, వారి పిల్లల పిల్లలకు. కాబట్టి ప్రేమైన వారి జ్ఞాపకం పెట్టుకోవాలా, మనము దైవికమైనటువంటి యొక్క స్వభావం కలిగి, దైవికమైన భక్తి కలిగి, దైవికమైన ధ్యానములో, దైవికమైన పద్ధతిలో మనం నడుచుకున్నట్లయితే ఆ ఆశీర్వాదం మనకు మాత్రమే కాదు, మన పిల్లలకు కూడా ఆశీర్వాదం దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకొరకే నీతిగల దేవుడు అనేటువంటి కార్యాన్ని ఆయన గురించి చెప్పబడుతుంది అనమాట. అదే 90 కీర్తనలు ఏమంటాడంటే, 90 కీర్తన, కీర్తన 90 మనము గమనించినట్లయితే మొదటి 4 వచనాలు చదువుతాను. 90 కీర్తన, రైట్, 98వ కీర్తన, సారీ, 98వ కీర్తన చదువుతాను. యెహోవా ఆశ్చర్యకార్యం చేసి ఉన్నాడు, ఆయన గురించి క్రొత్త కీర్తన పాడుడి అని చెప్తూ, భూదిగంత నివాసులారా మన దేవుడు కలుగజేసిన రక్షణ చూచి సర్వజనులారా యెహోవాను బట్టి ఉత్సహించుడి, ఆర్భాటంతో సంతోషగానం చేయుడి. ఎందుకంటే ఆయన అన్ని జనుల ఎదుట తన నీతిని బయలుపరిచినాడు. అన్ని జనుల ఎదుట తన నీతిని బయలుపరిచున్నాడు. ఒకవేళ ఇశ్రాయేలు గురించి మరి రాసినప్పటికీ కూడా కీర్తనకర్త మన జీవితాల్లో కూడా మరి ఆయన రక్షణ మనకు బయలుపరిచినాడు. అదే సమయంలో ఆయన నీతిని అన్ని జనుల మధ్యలో మనము ఆయనకు విధేయులుగా నడుచుకున్నప్పుడు మరి ఆయన నీతి అన్ని జనుల మధ్యలో నడిపిస్తూ మరి ఏం చేస్తాడంటే ఆయన మనలను ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన కృపా విశ్వాసాలను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానాలను ఆయన జ్ఞాపకం చేసుకుని ఇజ్రాయేల్ని ఎట్లా నడిపించినాడు, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాల ద్వారా మరి ఇశ్రాయేలు సంతతి అంతా ఎట్లా నడిపించినాడో అట్లాగే మనల్ని కూడా ఆయన రక్షించి ఆయన వాగ్దానాలు మనకిచ్చి మనం నడిపించే దేవుడిగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనము గమనిస్తున్నాం. అందుకొరకే ఆయన నీతిని గురించి యిర్మీయా ఏం రాస్తాడంటే, యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయంలో రైట్ మరి చూసినట్లయితే, యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు కదా. అయితే ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యం బట్టి అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలనగా భూమి మీద కృపను చూపుచు నీతి న్యాయములు జరిగించు యెహోవానైన నేనే అని తెలుసుకున్నట ద్వారా. కాబట్టి దేవుడే నీతి న్యాయములు జరిగించేవాడు అని నన్ను తెలుసుకుంట ద్వారా మీరు ఏం చేయాలంటే అతిశయించవలెను. కాబట్టి అతిశయించుట, ఫీలింగ్ గ్రేట్ ఆఫ్ వన్నెస్ కదా. కాబట్టి చూసినట్లయితే మన యందు మన యొక్క జ్ఞానము, మన యొక్క మరి సంపద లేక మన ఐశ్వర్యము, వీటి మీద మనం అతిశయించకూడదు. అవన్నీ కూడా క్షణికము, తృణికము. అయితే దేవుని యొక్క నీతి మరి ఎల్లప్పుడూ ఆయన నీతి న్యాయములు భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించు వారి మీద మనం ఆయన అతిశయించవలసి వారుకుంటున్నాం. మరి అట్టి వాటి నేను ఆనందించుచున్నాను అంటున్నాడు. అటువంటి వారి మీద దేవుని యొక్క మరి దృష్టి ఉంటుంది, వారి గురించి ఆయన ఆనందించేవాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన నీతి సృష్టి అంతా కూడా ఆయన నీతిని మనకు బయలుపరిచేదిగా చూస్తుంటున్నాం. చూడండి, మనం గమనించినట్లయితే మరి 19వ అధ్యాయంలో కీర్తనలు, ఆకాశములు దేవుని మహిమను వివరించున్నవి, అంతరిక్షమైన చేతిని పనిని ప్రచురించుచున్నది. ఆకాశములు ఆయన మరి చూసినట్లయితే మహిమను బయలుపరుస్తుంటున్నదంట, అంతరిక్షము మరి ఆయన చేతి పనిని. ఎందుకంటే ఆకాశము అంతరిక్షము అక్కడ ఏముందంట, సూర్యుడికి లోక దిగంతముల వరకు ఆయన ప్రకటన నిలుచున్నది. చూసినట్లయితే భూమి అంతటా ఆయన కృప వ్యాపించున్నది. వాటితో సూర్యునికి గుడారం వేసెను. మరి అతడు తన అంతఃపురంలో నుండి బయలుదేరి వేరు పెళ్లి కుమారుని వలె ఉన్నాడు. సూర్యుడు పరిగెత్తు నుల్లసించున్నట్లు తన పదమునందు, అంటే ఆకాశమును ఒక దిక్కు నుంచి ఒక దిక్కు వరకు మరి సూర్యుడు ఎట్లాగా మరి మనకు కనిపిస్తాడో ఉదయం నుంచి సాయంత్రం వరకు, ఇవన్నీ కూడా ఆయన యొక్క మరి నీతి కార్యములైనటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం అన్నమాట. కాబట్టి ఆయన నీతి అంత గొప్పది అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అందుకొరకే ఏమంటాడంటే మరి ఇటువంటి నీతి అనేటువంటిది దేవుని నీతి మనకి ఏం బయలుపరుస్తున్నది అంటే అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 19 వచనములు 30 వచనములు చూస్తాం. ఏం చెప్తున్నాడు ఇక్కడ?
అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్టు ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించున్నాడు. కాబట్టి దేవుని నీతి మన దగ్గర ఎదురు చూసేది ఏంటంటే మారు మనసు పొందాల. అజ్ఞాన కాలంలో అయితే ఆయన చూచి చూడనట్లుగా ఉన్నాడు. పాత కాలంలో, అజ్ఞాన కాలంలో, అబ్రాహాముకు పూర్వం, మరి ఇంకా చూసినట్లయితే మరి అజ్ఞానం అయితే ఇప్పుడు అంతా జ్ఞానము అనేటువంటి కార్యము మరి కలిగిన వారం కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? అందరూ అంతటా మారు మనసు పొందవలని ఆయన జ్ఞాపకం. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకములో తీర్పు తీర్చబోయే ఒక దినము ఆయన నిర్ణయించుతున్నాడు. కాబట్టి ఈ తన నీతిని గురించి మరి భూలోకములో నిర్ణయించినట్టుగా నియమించిన మనుషునికి తీర్పు తీర్చనంటున్నాడు. మృతులలో నుండి ఆయన లేపినందున దీనిని బట్టి అందరికీ ఆధారం కలుగుతున్నది. కాబట్టి మృతుల పునరుత్థానము, యేసు ప్రభు మరి చూసినట్లయితే ఆయన మరి చనిపోయి మన కొరకు ఈ శిలువలో మరణించి మన పాప క్షమాపణ నిమిత్తమై ఆయన తన రక్తము కార్చి మరి మరణించి భూస్థాపన చేసి తిరిగి లేచాడు. పునరుత్థానుడైన దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? ఒక దినమున మనల్ని మరి అందరిని లోకమంతటి కూడా మరి తీర్పు తీర్చనంటున్నాడు. అందుకొరకే రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు. రోమీయులకు 2:5లో ఏం చూస్తున్నామంటే, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనము దీర్ఘశాంతమును తృణీకరిస్తున్నాడు మనుషుడు. కాబట్టి ఆయన అనుగ్రహాన్ని తృణీకరించేటువంటి వారు ఉంటున్నారు. అందుకొరకే ఏముందిలే అనేటువంటి, అంటే దేవుడు అంటే నిర్లక్ష్యంగా. అయితే మీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినముందు ఆయన న్యాయ తీర్పు బయలుపరచు దినమున నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. కాబట్టి నీ కఠినమైన హృదయము మరి ఎట్లాగ ఉన్నట్లయితే ఓ మనుషుడా, మరి ఉగ్రత దినములు ఏమవుతుందంట? ఆయన న్యాయ తీర్పునకు లోనై ఉంటున్నావు, ఆయన న్యాయ తీర్పునకు లోనై ఉంటున్నావు అనేటువంటి కార్యం చూస్తున్నావు. కాబట్టి ఆయన నీతిమంతుడైన దేవుడు, ఆయన మనలను పరిపాలించేవాడు, మనం రక్షించేవాడు. అదే సమయంలో ఆయన యొక్క కార్యములు, ఆయన నీతిని మనం మరిస్తే ఏముంటుంది ఇక్కడ? న్యాయ తీర్పు. అందుకొరకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలు ఏమంటారంటే, ప్రభు అయిన యేసు తన ప్రభావమహిమను కనపరుచు దూతలతో కూడా పరలోకం ఉండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై, ఒకదాని యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షమై ప్రభు నెరుగని వారికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయును. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు యొక్క సువార్త విశ్వసించకుండా ఉంటున్నారో వారికి ఏమి జరుగుతుంది? ప్రతిదండన చేయును. అయితే మిమ్మల్ని శ్రమపరచు వారి మీరు మరి మీకు ఏమో జరుగుతుందంటే ఆయన విశ్రాంతి కలుగజేస్తాడు అంటాడు. కాబట్టి ఆ దినమున పరిశుద్ధులందరూ కూడా మహిమపరచబడతారు. కాబట్టి మనము ఆ యొక్క న్యాయ తీర్పుకు సిద్ధపడిన వారు ఉండాలి. ఆయన ఒక దినమున వస్తాడు, ఆయన విచారిస్తాడు. మరి ఎవరైతే రక్షించబడలేదో వారందరికీ కూడా న్యాయ తీర్పు ఉంటుంది, అది నిత్య నరకం. అయితే ఎవరైతే రక్షించబడినారో వారందరికీ విశ్రాంతి ఉంటుంది, అది మరి పరలోకం, ఆయన సన్నిధి.
ఈ యొక్క సత్యాన్ని మనం ఎరిగిన వారమై, దేవుడు నీతి న్యాయములు విచారించే దేవుడు కాబట్టి అటువంటి దేవుని యొక్క నీతిని బట్టి మనము ఆయన యొక్క వాక్యమునందు, ఆయన యొక్క మరి భయభక్తుల యందు మనము నిలిచిన వారంగా ఉండవలసిన వారంగా ఉంటున్నాము అనేటువంటి కార్యం.